Hello all, welcome back to my channel. మన ఛానల్లో మా చెల్లి పెళ్లి వ్లాగ్స్ అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇదైతే కాలిగోళ్ళ సంబరం వీడియో అనమాట. లాస్ట్ వ్లాగ్లో పెళ్లి కూతురుని చేసే వీడియో అప్లోడ్ చేశానండి, మన ఛానల్లో ఉంది. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియో క్లిక్ చేసి ఒకసారి ఆ వీడియోని కూడా చూడండి. పెళ్లి కూతురుని చేసిన తర్వాత మంగళ స్నానం చేయించి పట్టుబట్టలు పెట్టించారు కదండి. ఆ తర్వాత సెగ్మెంట్ ఏమో కాళ్ళగోళ్ళు అనమాట. ఇక్కడ పెళ్లి కూతురుని కూర్చోబెట్టిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా వడ్లు ఉంటాయి కదండి, అవి తీసుకొచ్చి తన చుట్టూ 3 టైమ్స్ తిరుగుతూ ఆ బస్తాలో ఉన్న వడ్లన్నిటినీ తన చుట్టూ వేయాలన్నమాట. చెల్లికి అటువైపున ఇటువైపున రోకళ్ళు పట్టుకుని నించున్నాం కదా, ఈ కార్యక్రమం కంప్లీట్ అయ్యేంత వరకు కూడా ఆ రోకళ్ళు అలాగే పట్టుకొని నించోవాలండి. ఇప్పుడు ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళ చేతిలోకి కొన్ని అక్షింతలు అలాగే కొంత డబ్బులు తీసుకుని పెళ్లి కూతురు చుట్టూ 3 టైమ్స్ అటు ఇటు తిప్పేసి చేతిలో ఉన్న అక్షింతలు తన మీద వేసేసి ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి తన ముందు పెడతారండి. ఆ డబ్బుల్ని కాళ్ళగోళ్ళు తీయడానికి వస్తారు కదా, ఆయన తన పెళ్లి కూతురు వేసుకున్న బట్టలు అలాగే ఆ డబ్బులు ఇంకొన్ని ఐటమ్స్ ఆ వడ్లు అన్నీ కూడా ఆయన తీసుకుని వెళ్ళిపోతారు. ఈ కాలిగోళ్ళ సంబరాన్ని ఒక్కొక్కరు ఒకలా చేసుకుంటారండి. అంటే కొంతమంది ఏం చేస్తారంటే పెళ్లి కొడుకుని పెళ్లి కూతుర్ని ఒకేసారి కూర్చోబెట్టి ఇద్దరికి ఒకేసారి చేస్తారు. కొంతమంది ఏం చేస్తారంటే ఎవరింటి దగ్గర వాళ్ళే చేసుకుంటారు. ఇంకొంతమంది ఏం చేస్తారంటే పెళ్ళికి ముందు కళ్యాణ మండపం దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరిని కలిపి ఒకేసారి చేస్తారు. అలా ఒక్కొక్కరు ఒకలా చేస్తారు. మాకైతే ఎవరింటి దగ్గర వాళ్ళే జరుపుకుంటారండి. సో అందుకని మేము మా ఇంటి దగ్గర జరుపుకుంటున్నాము, అబ్బాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గరే జరుపుకుంటారు. అలా అందరూ అక్షింతలు వేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే పెళ్లి కూతురికి గోర్లు కట్ చేస్తున్నారనమాట. ఇదే అసలు ఈవెంట్కి పేరే ఇలా వచ్చింది, కాలిగోళ్ళ సంబరం అని అనేది దీనికోసమే. కాలిగోర్లు చేతుల గోర్లు కట్ చేసేసిన తర్వాత ఇక్కడైతే రోకళ్ళను అలా ఆవు పాలల్లో కొంచెం బెల్లం ముక్క కలిపి ఆవు పాలల్లో ముంచి పెళ్లి కూతురు భుజాలకి టచ్ చేస్తారు.
పొట్టి పొట్టి నీ కూడా పెళ్లి సాయంత్రం. ఓ వేసుకోండి. చేతులు.
అది అయిపోయిన తర్వాత మేనత్త వరుస అయ్యే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫస్ట్ వాళ్ళే నలుగు పెట్టాలండి. సో అందుకని ఫస్ట్ మా అత్తయ్య నలుగు పెట్టింది. ఆ తర్వాత ఇంకా మంగళహారతి ఇచ్చేసి ఇంకెక్కడి నుంచి లేపేయడమే.
సుందరికి ఆనంద హారతి, అఖిల లోక జననికి ఐశ్వర్య హారతి, అంబ త్రిపుర సుందరికి ఆనంద హారతి, అఖిల లోక జననికి ఐశ్వర్య హారతి, ముత్యాల హారతి, పగడాల హారతి, పచ్చల హారతి, పసిడి హారతి, కెంపుల హారతి, కెంపైన హారతి, అంబ త్రిపుర సుందరికి ఆనంద హారతి, అఖిల లోక జననికి ఐశ్వర్య హారతి.
అదే వచ్చారా వీడియో? సారీ సారీ బాబు. పొట్టి పైకి.
ఇట్లా రెండు చేతులు అద్దం.
పాటతో మంగళహారతి ఇచ్చేసి ఇంకా అక్కడి నుండి చెల్లినైతే మళ్ళీ స్నానానికి పంపించేసామన్నమాట. ఆ తర్వాత ఇంకా రెడీ అవుతుంది పెళ్లి కూతురులాగా. మన వీడియోస్ రెగ్యులర్గా ఎవరైతే ఫాలో అవుతారో వాళ్ళకి ఆ సాంగ్ పాడిన ఆంటీ చాలా బాగా తెలుసు. మన వీడియోస్ అన్నింటిలోనూ ఉంటారు. ఆవిడ మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, బ్రాహ్మిన్స్. మన ఫంక్షన్స్ అంటే ఆంటీ అన్నిటిలోనూ అటెండ్ అవుతారనమాట. సో మంగళహారతి పాట ఆంటీయే పాడారు. పాట ఎలా ఉందనేది మీరు కామెంట్ చేయండి. ఇక్కడైతే చెల్లిని మళ్ళీ నీట్గా రెడీ చేసి తీసుకొచ్చామన్నమాట. ఎందుకంటే మనకి చాలామంది రిలేటివ్స్ ఉంటారండి, అందరూ మ్యారేజ్ కంటే వస్తారు, కానీ నైట్ మ్యారేజ్కి అందరూ ఉండాలంటే ఉండలేరు కదా. వచ్చి మనకు కనిపించి భోజనం చేసి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. వాళ్ళతో అయితే చిన్న ఫోటో సెషన్ ఉండాలి కదా. సో అందుకని చెప్పేసి చెల్లిని అయితే ఇలా రెడీ చేసాము. సో మధ్యాహ్నం 12, 12:30 లోపు మేము మా కార్యక్రమాలన్నీ కంప్లీట్ చేసేసుకుని భోజనాల టైంకి చెల్లిని అయితే రెడీ చేసేసి కూర్చోబెట్టేసాము. ఇంకా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఫొటోస్ తీసుకున్నా గిఫ్ట్స్ ఇచ్చుకున్నా ప్రాబ్లం ఉండదు కదా అని చెప్పి ఇలా ప్లాన్ చేసాం. అప్పటికి టైం 1, 1:30 అవుతుందండి. ఇంకా బయట అయితే భోజనాలు జరుగుతున్నాయి. రిలేటివ్స్ చాలామంది వస్తున్నారు. డాడీ సైడ్ వాళ్ళు, మమ్మీ సైడ్ వాళ్ళు, ఇంకా మమ్మీ ఆఫీస్ వాళ్ళు, టీచర్స్ అందరూ వస్తున్నారు. వాళ్ళందరినీ రిసీవ్ చేసుకోవాలి రాగానే అని చాలా హెక్టిక్గా ఉన్నాం అసలు. ఇంకా వీళ్ళందరూ మమ్మీ వాళ్ళ టీచర్స్ అనమాట. మేమిద్దరం అయితే ఇందాక గిఫ్ట్ ఇచ్చాం కానీ కంగారులో ఫోటో దిగడం మర్చిపోయామంట. అందుకని మా తమ్ముడు మళ్ళీ పిలిచి ఫోటో తీయించాడనమాట. సో అక్కడైతే ఒక ఫోటో దిగాము. పెళ్ళంటే అంతే కదండి, చాలా హడావుడిగా ఉంటుంది. నాకైతే మార్నింగ్ నుండి శారీ చేంజ్ చేసుకోవడానికి కూడా ఖాళీ లేదు. భోజనాల టైం కన్నా చేంజ్ చేసుకోకపోతే బాగోదని ఏదో వెళ్ళి అలా టకటక శారీ చేంజ్ చేసుకుని వచ్చేసాను. ఎంత హెక్టిక్గా ఉందో ఆ రోజు, అన్నీ వెంట వెంటనే వెంట వెంటనే. మళ్ళీ అదే రోజు నైట్ 8 o'clock అనమాట ముహూర్తం. ఇంకా చాలా స్పీడ్గా ఉందన్నమాట మా పని. 8 o'clock అంటే 6 o'clock అలా మ్యారేజ్ స్టార్ట్ చేసేస్తారు. 8 o'clockకి జీలకర్ర బెల్లం పెట్టించాలి అంటే. సో 6 o'clock కల్లా మళ్ళీ టెంపుల్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ అన్ని అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసుకోవాలి. చాలా అంటే చాలా టెన్షన్, హడావుడి అసలు మామూలుగా లేదండి ఆ రోజు అయితే. వచ్చిన రిలేటివ్స్ అందరినీ రిసీవ్ చేసుకోవాలి, పలకరించాలి. అసలు ఆ రోజు అయితే భోజనం చేయడానికి కూడా ఖాళీ లేదండి. ఈవినింగ్ 4 o'clock అయింది భోజనం చేసేటప్పటికి. మళ్ళీ నెక్స్ట్ అబ్బాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ప్రధానం వచ్చేస్తుంది, దానికి అరేంజ్మెంట్స్ చేయాలి. సో కాళ్ళగోళ్ళ సంబరం వీడియోని అయితే ఇలా ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ ప్రధానం వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి. Bye bye.